హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులకు రెండు శుభవార్తలు వచ్చాయి. ఇక నుండి వీళ్ళందరి పెన్షన్ చేతికి ఇవ్వకుండా బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. అలాగే ఈ పెన్షన్దారులకు ఇవి కూడా ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరికి పెన్షన్ అనేది బ్యాంక్ ఖాతాల్లో వేస్తారు, అలాగే ఉచితంగా ఏం పంపిణీ చేస్తున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ విధానంలో కీలక మార్పు చేయబోతుంది. ఇప్పటి వరకు ప్రతి నెల ఒకటో తేదీన లబ్ధిదారులకు నేరుగా పెన్షన్లు అందజేస్తుండగా, ఇకపై దివ్యాంగ కోటాలో పెన్షన్ పొందుతున్న విద్యార్థులకు డబ్బును బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ విధానాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందుతున్న అనేక మంది విద్యార్థులు తమ స్వగ్రామానికి దూరంగా హాస్టల్లో, గురుకులాల్లో ఉంటూ చదువుకుంటున్నారు. వీరు ప్రతి నెల పెన్షన్ డబ్బు పొందేందుకు తమ గ్రామాలకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది వారికి కష్టతరంగా మారటమే కాకుండా ప్రయాణ వ్యయం, అదనపు శారీరక కష్టాలు కూడా కలిగించేది. ఈ సమస్యను గుర్తించిన ప్రభుత్వం వారికి సులభతరం చేయడం కోసం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బు జమ చేయాలని నిర్ణయించింది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదివేల మంది దివ్యాంగ విద్యార్థులకు ప్రయోజనం కలగనుంది. ఇకపై వారు ఎటువంటి అవాంతరాలు లేకుండా తమ ఖాతాల్లోనే పెన్షన్ డబ్బును పొందుకోగలరు. విద్యార్థులు హక్కులను పరిరక్షిస్తూ వారికి ఆర్థిక పరమైన భరోసా అందించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మరో కీలక నిర్ణయం తీసుకుంది. అరవై ఏళ్ళు పూర్తయిన వృద్ధులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే వివిధ సేవలు పొందేందుకు అవసరమైన సీనియర్ సిటిజన్ కార్డును ఇకపై డిజిటల్ రూపంలో అందించనుంది. ఇప్పటి వరకు ఈ కార్డును భౌతిక రూపంలో జారీ చేసే విధానం కొనసాగుతుంది. కానీ ఆధునిక సాంకేతికను ఉపయోగించి సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్ రూపంలో అందుబాటులోకి తేవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇకపై గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ డిజిటల్ కార్డును ప్రజలకు అందించనున్నారు. ఇంకా మీ సేవ, ఇంటర్నెట్ కేంద్రాలు, ఇతర ప్రభుత్వ సేవా కేంద్రాల ద్వారా కూడా ఈ డిజిటల్ కార్డును పొందే అవకాశం కల్పించనున్నారు. టెక్నాలజీపై అవగాహన కలిగిన వృద్ధులు తమ మొబైల్ ఫోన్లోనే ఈ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఈ నిర్ణయం వృద్ధులకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేసేలా ఉంటుంది. ఈ కొత్త విధానం ఇతర వృద్ధుల సంక్షేమానికి సంబంధించి అంశాలపై ఇవాళ అమరావతిలో జరగనున్న senior citizen council state advisory board and disability సమావేశంలో అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నారు. సో ఈ విధంగా దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఏప్రిల్ నెల నుండి పెన్షన్ అనేది వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. అలాగే అరవై ఏళ్ళు పైబడిన వృద్ధులకు సచివాలయ ఉద్యోగులు ఒక డిజిటల్ కార్డుని పంపిణీ చేయడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.